దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి యొక్క అధ్యాయము తొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. యేసు యొక్క యేసుక్రీస్తు యొక్క సహవాసానికి మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. అయితే ఈరోజు నీ సహవాసము ఎవరితో ఉన్నది? ఎవరితో నీవు సహవాసం చేస్తూ ఉన్నావు? పెద్దలు అంటా ఉంటారు, నీవు ఎవరితో సహవాసం చేస్తున్నావో వారి క్రియను బట్టి నీవు ఎలాంటి వాడివో చెప్పగలుగుతాము అని చెప్పేసి అని అంటా ఉంటారు. అయితే దేవుడు కోరుకునేది ఏంటిదంటే యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మనల్ని పిలిచి ఉన్నాడట. మనల్ని పిలిచిన ఆ దేవుడు నమ్మదగిన వాడుగా ఉంటూ ఉన్నాడు. అయితే ఆయన ఎవరితోనైతే మనల్ని సహవాసం చేయమంటూ ఉన్నాడో ఆయన కూడా నమ్మదగిన వాడు. ఆయనతో మనము సహవాసం చేసినట్లయితే మనము కూడా దేవునికి నమ్మదగిన వారిగా ఉంటాము. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథము రెండవ అధ్యాయము ఆరో వచనములో, యాకోబు వంశమగు ఈ జనము తూర్పున నుండిన జనుల సాంప్రదాయాలతో నిండుకొని ఉన్నారు, అన్యులతో సహవాసము చేయుదురు గనుక నీవు వారిని విసర్జించి ఉన్నావు. అన్యులతో సహవాసము చేసినటువంటి వారిని దేవుడు విసర్జించి ఉన్నాడు. ఎందుకంటే వారు అన్య జనాంగమైనటువంటి సాంప్రదాయాలు, చెడు మార్గము, చెడు అలవాట్లు, చెడు పద్ధతులు, చెడు తలంపులతో వారు నిండుకొని ఉన్నారు. వారితో నువ్వు సహవాసం చేయడం వల్ల అవే నీకు అబ్బుతే గనక ఆయన నమ్మదగిన వాడు. ఆయన దేవునికి ఒక కుమారుడితో నువ్వు సహవాసము చేయాలని నీవు కూడా నమ్మదగిన వాడిగా, నమ్మదగిన రా నమ్మదగినటువంటి స్థితిలో నమ్మదగినటువంటి స్థితిలో నీవు ఉండాలి అని ఆయన పిలిచినప్పుడు, సహవాసం చేయమన్నప్పుడు వారితో నువ్వు సహవాసం చేయకుండా అన్య జనాంగముతో సహవాసం చేస్తున్నావు. వారి అలవాట్లు నేర్చుకున్నావు. వారు దొంగ అయితే నీవు దొంగగా మారావు. వారు తాగుబోతులైతే నువ్వు తాగుబోతులుగా మారావు. వారు తల్లిదండ్రులు మోసం చేసేవారైతే నీవు కూడా తల్లిదండ్రులు మోసం చేసేవారిగా మారినావు. వారు దేవునికి దూరముగా ఉన్నవారైతే నీవు కూడా వారి సహవాసం చేసి నువ్వు దేవునికి దూరమయ్యావు. వారు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అలవాట్లు నీలో నిండుకొని ఉండడం వలన దేవునికి నీవు నమ్మదగిన వాడుగా, నమ్మదగిన రాలుగా కనబడలేదు కనుకనే ఆయన మిమ్మల్ని విసర్జించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, అతిక్రమము చేయువారును పాపులను నిశేషముగా నాశనమగుదురు, యెహోవాను విసర్జించువారు లయమగుదురు. దేవుని బిడ్డలారా, దేవుని మాట్లాడుతున్నాడు ఇక్కడ. అతిక్రమాన్ని విడిచిపెట్టు, నీ జీవితం ఒక క్రమంగా ఉంచుకో, నీ కుటుంబాన్ని ఒక క్రమంలో ఉంచుకో, ఒక క్రమమైనటువంటి స్థితిలో నీవు మెట్లెక్కుతూ ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో వెళ్ళడానికి తన కుమారుడి యొక్క సహవాసానికి ఆయన నిన్ను పిలిచి దేవుని బిడ్డలానికి సహవాసం చేయాలని నిన్ను పిలిచిన నీ దేవుడు నమ్మదగిన వాడు. ఆయన నమ్మదగిన వాడు. ఆయన పిలుపుకు లోబడక వేరే వారి పిలుపుకు, వేరే వారి సహవాసానికి నువ్వు లోబడి వారి సాంప్రదాయాలు, వారి పద్ధతులు, వారి చెడు అలవాట్లు అన్నీ నువ్వు నేర్చుకొని నువ్వు నువ్వు పిలిచిన నీ దేవుణ్ణి నీవు విసర్జించి ఉన్నావు. అందుకే నీ దేవుడు కూడా నిన్ను విసర్జించి లయము చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మోసం చేసే స్థితిలో నీవు ఉన్నావు, అబద్ధమాడే స్థితిలో నీవు ఉన్నావు, అన్యాయం చేసే స్థితిలో ఉన్నావు, అతిక్రమం చేసేటటువంటి స్థితిలో ఉన్నావు. కనుకనే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని లయం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ. దేవుని బిడ్డలారా, అన్ని జనాంగంతో సహవాసం చేసిన వారి క్రియలు, సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకొని ఉన్నారు. ఎవరైతే అన్య జనాంగంతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకొని ఉంటారో వారికి అది ఉరి ఆయను. ఆ ఉరియే దేవుడు నిన్ను విసర్జించడము, ఆ ఉరియే నీవు లయమైపోవడము. దేవుని బిడ్డలారా చూడండి, కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన యందు నువ్వు భయము భక్తి కలిగి ఆయన మాట విని ఆయన కుమారుడి యొక్క సహవాసానికి నీవు వెళ్ళి ఆయన కుమారుడి యొక్క సహవాసంలో ఆయన కుమారుడి యొక్క సహవాసంలో నీవు ఉన్నట్లయితే నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడట. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతా యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలు నువ్వు చూచెదవు. ఇశ్రాయేలీయుల మీద సమాధానం ఉండునుగాక. యాకోబు దేవుడు ఇశ్రాయేలుగా మార్చి ఉన్నాడు. ఆ యొక్క యాకోబు వంశమగు ఆ జనాంగము తూర్పు నుండిన జనుల సంప్రదాయాలతో నిండుకొని ఉన్నది. కానీ నీవు మాత్రము యాకోబు యొక్క జనాంగమే. నీవు ఒకవేళ దేవుడి మాట విని దేవునికి లోబడి దేవుని యొక్క కుమార్తె సహవాసంలోనికి నువ్వు దిగినట్లయితే ఇన్ని ఆశీర్వాదాలు నీకు వస్తూ ఉన్నాయి దేవుని బిడ్డలారా. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు సహవాసం ఎవరితోని? అనే జనాంగముతోనా, తన కుమారుడితో నువ్వు సహవాసం చేసినట్లయితే నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. తన కుమారుడితో నువ్వు సహవాసం చేసినట్లయితే ఇలాంటి ఆశీర్వాదాలు మీ పైన, మీ కుటుంబం పైన, మీ పిల్లల పైన తరతరాలు కూడా వస్తూ ఉన్నాయి దేవుని బిడ్డలారా. అయితే నీవు ఆలోచించి, నువ్వెవరితో సహవాసం చేసి నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నావు? ఒక్కసారి ఆలోచన చేయి దేవుని బిడ్డలారా. కష్టపడుతున్నావు కావచ్చు, కానీ ఆ కష్టాన్ని ఎలా వృధా చేసుకుంటున్నావు? నీ పిల్లల బ్రతుకు ఏమైపోతుంది? నీ కొరకు ఎదురు చూసిన నీ భార్య పరిస్థితి ఏమైపోతుంది? నీ కొరకు ఎదురు చూసిన నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏమైపోతుంది? నీ సహవాసం ఎవరితోని? నిన్ను పిలిచిన నీ దేవుడు మాత్రం నమ్మదగిన వాడు. నీ దేవుడు చెప్పబడినటువంటి వారితో నువ్వు సహవాసం చేసినట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించి క్షేమకరమైన స్థితిలో మిమ్మల్ని ఉంచునుగాక. ఆమేన్.